ఆహార రంగంలో తిరుగులేని చరిత్ర సృష్టించిన caterers association federation of Andhra Pradesh అనుబంధ సంస్థ ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అమరావతి వేదికగా కార్యకలాపాలు సాగించేందుకు అనువైన స్థలాన్ని కేటాయించాలని, తమ సంస్థకు గుర్తింపునివ్వాలని కమిటీ నూతన అధ్యక్షులు pallapothu dileep ప్రభుత్వాన్ని కోరారు. సీఎం చంద్రబాబు సహకారంతో రాష్ట్రంలో అనేక నూతన పరిశ్రమలు వచ్చాయన్నారు. తమ సంస్థ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన వివరించారు.
నేను ఇప్పుడు నూతన కార్యవర్గ సమావేశంలో జరిగిన స్టేట్ అసోసియేషన్ ద్వారా ఏర్పడిన ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నియమితులయ్యాను. మా ఈ 3 సంవత్సరాల టెన్యూర్లో అనేక కార్యక్రమాలు చేసి గవర్నమెంట్ మెప్పు పొందడానికి ప్రయత్నిస్తాము. మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్కి మాకు ఒక ల్యాండ్ అమరావతిలో అనేక రంగాల్లో నారా చంద్రబాబు నాయుడు గౌరవనీయులు ఆయన అనేక రంగాల్ని ప్రోత్సహిస్తూ క్యాటరింగ్ రంగాన్ని కూడా ఒక రంగంగా గుర్తించి ఇక్కడ ఎన్నో వేల కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి. వారందరికీ కూడా వారి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. ఆ క్రమేణా మాకు ఏదైనా సరే ఒక చిన్న ల్యాండ్ అమరావతి ఏరియాలో ఏర్పాటు చేస్తే మేమందరం కూడా సమిష్టిగా కష్టపడి కృషి చేసి మా డబ్బులతో, స్పాన్సర్షిప్ డబ్బులతో అక్కడ ఒక నూతన భవనం నిర్మించి మాకందరికీ కూడా కార్యవర్గ సమావేశాలకు ఏర్పాటుగా ఒక కమిటీగా ఏర్పడి అక్కడ ఒక అసోసియేషన్ బిల్డింగ్ ఫామ్ చేసి ఆ బిల్డింగ్లో ఈ కార్యక్రమాలు చేరుతూ ఇంకా ఇప్పుడు 5,000 మంది మాకు రిజిస్టర్డ్ మెంబర్స్ అండి స్టేట్ అసోసియేషన్ తరఫున. ఇది కాకుండా అనాథరైజ్డ్గా 15,000 నుంచి 25,000 మంది క్యాటరర్స్ ఈ వృత్తిలో ఉన్నారు. ఒక క్యాటరర్ వెనకాల కనీసం వాళ్ళ స్టాఫ్ కానీ ఏదైనా అట్లీస్ట్ 10 మంది నుంచి 100 మంది వరకు ఉంటారు. అలా లెక్కేస్తే కనీసం లక్షల మంది ఈ క్యాటరింగ్ రంగాన్ని నమ్ముకుని ఉపాధిగా భావిస్తున్నారు.
హోటల్స్ ఇండస్ట్రీని ఎలా అయితే గుర్తించారో ఈ క్యాటరింగ్ రంగాన్ని కూడా ఇండస్ట్రీగా గవర్నమెంట్ గుర్తించిన రోజున అనేకమైనటువంటి సబ్సిడీలు ఈ క్యాటరింగ్ రంగానికి కూడా దొరుకుతాయి. మరి క్యాటరింగ్ రంగం అభివృద్ధి చెందాలి అంటే మా క్యాటరర్స్ అందరూ కూడా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి, GST కట్టాలి. ఎన్నో ఫంక్షన్లు చేస్తున్నాం, ఆతిథ్య రంగంలో ఉన్నాం. మరి ఏ వివాహం జరిగినా ఏ ఫంక్షన్ జరిగినా అతి ముఖ్యమైనది మేము అన్నం పెట్టాలి. కాబట్టి ఇటువంటి రంగంలో ఉండి కూడా, ఎందుకనంటే మా వాళ్ళంతా ఎడ్యుకేషన్ తక్కువ, చాలామంది భయపడుతున్నారు ట్యాక్స్ అంటే. కానీ వాళ్ళ గవర్నమెంట్ చాలా సులభతరం చేసింది. కేవలం 5% 1,00,000 రూపాయలు భోజనాలు పెట్టిన 5% 5,000 ట్యాక్స్. అలాగే 40 లక్షల లోపు టర్న్ ఓవర్కి ట్యాక్సే లేదు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క క్యాటరర్ కూడా మిగతా బిజినెస్లు ఎట్లా అయితే ఉన్నాయో లైసెన్సులు, ట్రేడ్ లైసెన్సులు అన్నీ కూడా FAIC కానీ, FSSI కానీ, తర్వాత వచ్చేప్పటికి మరి వెయిట్స్ అండ్ మెజర్స్ కానీ, లేబర్ యాక్ట్ కానీ అన్ని లైసెన్సులు తీసుకొని ఫుడ్ బిజినెస్లో ఉండి ఉన్నాం. కాబట్టి మంచి ఆహారం అందియాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాము.
క్యాటరర్స్ అందరి సంక్షేమం కోరి వారి యొక్క మంచి చెడ్ల కోసమై ఈ రోజున మేము ఈ నూతన కార్యవర్గాన్ని సమావేశం చేసి అందరినీ మెంబర్షిప్ చేర్చి అందరికీ మార్గదర్శుల కింద మా స్టేట్ అధిష్టానం ప్రకారం అన్నీ కూడా నడిపించి ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నేను ఇప్పుడు నూతన కార్యవర్గ
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.